ఎస్పీ న్యూస్కి స్వాగతం. నేను ప్రియ. తెలంగాణ మీ అయ్యా జాగీరా కేటీఆర్? పీసీసీ నాయకులు డాక్టర్ సగరపు ప్రసాద్. కేటీఆర్ అయ్య సంపాదించిన డబ్బులతో బజారుగాళ్ల కంటే ఎక్కువ మాట్లాడుతున్నారు అని పీసీసీ నాయకులు డాక్టర్ సగరపు ప్రసాద్ అన్నారు. మీ వల్లనే మీ అయ్యా ఎక్కడికో పోయాడు చూడు. తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ను వెనక్కి లాగింది నువ్వే. ఇలాంటి మాటలు మాట్లాడితే ఊరుకోరు, జాగ్రత్త. నీ పార్టీని ప్రజలు పాతి పెడతారు. తెలంగాణకు పట్టిన శని మీరు. మిమ్మల్ని తిట్టడానికి మాకు నోరు రావడం లేదు. తెలంగాణ మీకు జాగిరా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ బీఆర్ఎస్ను పట్టించుకోవట్లేదని, పార్టీకి వారికి వారే చంపుకుంటున్నారని పేర్కొన్నారు. రేవంత్ అంటే బీఆర్ఎస్కు భయం. కేటీఆర్ గతిలేని మతిలేని మాటలు మాట్లాడుతూ ఆయన స్థాయిని తగ్గించుకుంటున్నారు అని మండిపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డి గురించి మాట్లాడే అర్హత కేటీఆర్కు లేదని, ఆయన లాంటి వారిని ఎంతో మందిని రేవంత్ రెడ్డి చూశారంటూ విమర్శించారు. 2023 డిసెంబర్ 3న రేవంత్ కేటీఆర్ కుటుంబ అహంకారాన్ని దించారని, రేవంత్ రెడ్డి పేరు వింటే బీఆర్ఎస్ నాయకులకు భయం పుట్టుకొస్తుంది అని, కల్వకుంట్ల కుటుంబాన్ని రాజకీయంగా బొందపెట్టింది సీఎం రేవంతే అన్నారు. కేటీఆర్ చిల్లర మాటలు బంద్ చేయాలి అని హితవు పలికారు. కేటీఆర్ కథ ముగిసిందన్నారు. సిరిసిల్ల మున్సిపాలిటీలో బీఆర్ఎస్ను ప్రజలు చిత్తుగా ఓడించబోతున్నారు అని, కేటీఆర్ కథ ముగిసినట్లేనని ప్రసాద్ అన్నారు. సొంత నియోజకవర్గంలో కాళ్ల కింద భూమి కదిలిపోవడంతో కేటీఆర్ కుతకుత ఉడికిపోతున్నాడు అని, రాజకీయ భవిష్యత్ గల్లంతవుతుందన్న భయంతో సీఎం రేవంత్ పై నోరు పారేసుకుంటున్నారని ఫైర్ అయ్యారు. అమెరికాలో బతికేటోడు అయ్యను అడ్డం పెట్టుకుని తెలంగాణకు వచ్చిండు. సిరిసిల్ల సీటు సంపాదించి 10 ఏళ్లుగా ఎన్నో నీచపు పనులు చేస్తున్నాడు అని ఆరోపించారు. సొంత చెల్లెలే ముఖం మీద ఆరోపణలు చేస్తుండగా ఊర్ల వెంట ఎలా తిరుగుతున్నాడు అని సగరపు విమర్శించారు.
తెలంగాణ రాష్ట్రంలో ఒక దుర్మార్గుడు, ఎలాంటి రాజకీయ అనుభవం లేకుండా అమెరికాలో హోటల్లో పనిచేసి చప్రాసి పనిచేసినటువంటి కేటీఆర్ ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి పట్టుకొని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏమయ్యా కేటీఆర్, నీలాగా అయ్యని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేయలే తెలంగాణ ముఖ్యమంత్రి డైనమిక్ లీడర్ రేవంత్ రెడ్డి గారు. అసలు తెలంగాణ నీ అయ్యే జాగీరా భయ్? ఒకసారి చెప్పు, ఎందుకు నీకు రేవంత్ రెడ్డి అంటే భయం ఎందుకు? అసలు నీకు రేవంత్ రెడ్డి గారు అంటే నీకు భయం ఎందుకు కేటీఆర్? ఎలక్షన్లు వచ్చినాయి, ప్రచారం చేసుకో బిడ్డా. రేవంత్ రెడ్డి గారి పట్ల ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు ఎందుకు? అంటే సిరిసిల్లోని పతనం అయిందనే కదా. అసలు బీఆర్ఎస్ పార్టీకి రేవంత్ రెడ్డి అంటేనే భయం ఎందుకు?
ఎక్కడ సభలలో అక్కడ సభ పోతున్న జనం లేరు. జనం లేకపోవడం వల్ల పిచ్చి పట్టినట్టుగా కేటీఆర్ ఈరోజు అక్కడక్కడ మాట్లాడుతున్నాడు. ఇది పద్ధతేనా కేటీఆర్ నీకు? రాజ్యాంగం అనుగుణంగా మాట్లాడాలి. ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టినారు. 2 సంవత్సరాలు అయింది. ఎంతోమంది నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చినాయి, మహిళలకు అన్ని రకాల సౌకర్యాలు వస్తున్నాయి. ప్రజలకు లేని ఇబ్బందులు నీకు ఎందుకయ్యా కేటీఆర్? తెలంగాణ నీ ఏ జాగిరా? నీ కుటుంబ పాలన? ఏం మాట్లాడుతున్నావు? ముఖ్యమంత్రిని పట్టుకొని ఆటుపోటు మాటలు. ప్రజల వద్దకు పనిచేస్తున్న దేశంలో ఏ ముఖ్యమంత్రి అయితే ఉన్నాడో ఆ ముఖ్యమంత్రిలో రేవంత్ రెడ్డి ఒకడు. రేవంత్ రెడ్డిని చూడగానే నీకు భయం వేస్తుంటుంది. అది తెలంగాణకు పట్టిన శని. 10 సంవత్సరాల కాలంలో కేటీఆర్ గారు రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనం చేసిండు. IT వ్యవస్థని ఇబ్బంది పెట్టినాడు. ఎక్కడ ఏం చేసినావు కేటీఆర్ నువ్వు? మొత్తం నాశనం చేసి బీఆర్ఎస్ పార్టీ నాశనం చేస్తేవి, ప్రభుత్వంలో 10 సంవత్సరాలు ప్రజలు నష్టం చేస్తేవి. ఇంకా నీకేం కావాలి? ఈ రాష్ట్రానికి శని నువ్వు. నిన్ను తిట్టాలంటే నాకు నోరు రావట్లేదు. అర్థమవుతుందా కేటీఆర్ నీకు? అంటే రేపు మున్సిపల్ ఎలక్షన్లో ప్రజలతో ఓట్లు వేయించుకోవాలని ముఖ్యమంత్రిని ఆటుపోట్లు మాటలు మాట్లాడతావా? ఇది సమంజసమా కేటీఆర్ నీకు? అర్థమవుతుందా? అసలు నీ వల్లనే బీఆర్ఎస్ పార్టీ పతనం అయిపోయింది. నీ వల్లనే నీ చెల్ల ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. నీ వల్లనే బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు దూరం అయిపోయినారు. నీ వల్లనే కేసీఆర్ గారు ఫామ్ హౌస్కే పరిమితమైండు. అర్థం చేసుకో, మారు, మనిషిగా మారు కేటీఆర్. ఇప్పటికైనా చెప్తున్నావు, ముఖ్యమంత్రి గారిని గౌరవించి మాట్లాడడం నేర్చుకో. ముఖ్యమంత్రి గారిని గౌరవించడం నేర్చుకో కేటీఆర్. ఖబర్దార్ బిడ్డ అని హెచ్చరిస్తున్నాం. కేటీఆర్ అయ్య సంపాదించిన ఆస్తులతో బజారుగాళ్ళ కంటే హీనంగా మాట్లాడుతున్నాడు ఈ రాష్ట్రంలో. అరే తెలంగాణ నీ అయ్యా జాగిరారా భయ్, ఎందుకు ముఖ్యమంత్రి గారి పట్ల అసభ్యంగా మాట్లాడుతున్నావు? అంటే తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ లేదు, రానున్న రోజులో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో రాదని నీకు అర్థమైంది కాబట్టి పిచ్చి కుక్కలాగా మాట్లాడుతున్నావు. ఏదైనా ఆరోగ్యం బాగాలేకపోతే హాస్పిటల్ చూపెట్టుకోవయ్యా. ఎందుకు రోడ్ల మీద తిరిగి ప్రజల కోసం పనిచేసిన ముఖ్యమంత్రి పట్ల ఆటుపోటు మాటలు మాట్లాడుతున్నావు? ఇది నీకు తగునా కేటీఆర్? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ప్రజలకు పనిచేసే నాయకుడు కావాలా?
కేసీఆర్ లాగా ఫామ్ హౌస్లో పండుకున్న నాయకుడు కావాలా? కేసీఆర్కి అర్థమైపోయింది, తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ పతనం అయిపోయింది. ఈ బీఆర్ఎస్ పతనం కావడానికి కేటీఆర్, హరీష్ రావు కారణము అని కేసీఆర్ గారు అర్థం చేసుకొని ఇంట్లో నుంచి బయటికి రావట్లే. ఆయనకు అర్థమైపోయింది. మరి నీకెందుకు అర్థం కావట్లే కేటీఆర్? రేవంత్ రెడ్డి గారి పట్ల విషం చెబుతున్నావు. రానున్న రోజుల్లో నీ రాజ్యం రాదనే కదా ప్రజలకు అర్థమైపోయింది. 20 ఏళ్ళుగా గత రానున్న 20 సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారే ఉంటారు ఈ రాష్ట్రంలో, కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. నీకు వచ్చిన నష్టమైంది? రోజు పొద్దున్న లేస్తే ముఖ్యమంత్రి గారి మీదనే నానా శాపనార్థాలు పెడుతున్నావు. పద్ధతే నా కేటీఆర్? ఇప్పటికైనా నీ వైఖరి మార్చుకో. రాష్ట్ర ప్రజలు ముక్త కంఠంతో ఎదురు చూస్తున్నారు. ఎవడి వీడు? అసలు తెలంగాణకి ఏ సంబంధం? అసలు తెలంగాణ ఉద్యమంలో కేటీఆర్ ఎక్కడైనా పనిచేసిండా? అసలు ఎక్కడున్నాడు? కేకే మహేందర్ రెడ్డి గారిని పాపం తలిగి ఈరోజు నువ్వు రాష్ట్రంలో బీఆర్ఎస్ పతనమైంది. ఒక నాయకుడికి రావాల్సిన సీటుని అమెరికా నుంచి డైరెక్ట్ వచ్చి నువ్వు సీటు గుంజుకొని ఎమ్మెల్యే అయినావు. అంతకుముందు నీకు అనుభవం ఎక్కడా? నీకేం అనుభవం ఉంది కేటీఆర్? ఎంతసేపు ఉన్నా నువ్వు ఆరాటం తప్ప నువ్వు చేసింది ఏముంది ఈ రాష్ట్ర ప్రజలకు? అర్థమైతేనే ఉంది. సిరిసిల్లలో ఇదే లాస్ట్ నీకు. రానున్న ఎలక్షన్లో ప్రజలు నీకు తగిన గుణపాఠం చెప్తారు బిడ్డ. రేవంత్ రెడ్డి గారి పట్ల ఆచితూచి మాట్లాడు, లేకపోతే మీ అయ్య దగ్గర పోయి నేర్చుకో. ఇంకా లేకపోతే ఏమైనా గ్రంథాలయం నేర్చుకో. అసలు డిక్షనరీ లేని పదాలని ఈ దేశంలో ఎవ్వరు మాట్లాడిన మాటలు కేసీఆర్ గారు మాట్లాడిండ్రయ్యా. నీ అయ్య కేసీఆర్ గారు మాట్లాడిండు, తర్వాత నీ బావ హరీష్ మాట్లాడు, తర్వాత నువ్వు మాట్లాడుతున్నావు.